టీడీపీ మంత్రి Gummadi Sandhya Rani వైసీపీపై విమర్శలు గుప్పించారు. ycp నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయిందని ఆమె ఎద్దేవా చేశారు. అర్హత లేకపోయినా ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతున్నారని ప్రశ్నించారు. మతి ఉందా, మతి లేక అడుగుతున్నారో అర్థం కావట్లేదని మంత్రి Gummadi Sandhya Rani ఆరోపించారు. మన్యం జిల్లా పార్వతీపురంలో పర్యటించిన మంత్రి sandhyarani టీడీపీ కార్యాలయం సమీపంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించారు.
గత వారం రోజులుగా వివిధ రకాలైనటువంటివన్నీ బయటకు వస్తున్నాయి. నూట అరవై నాలుగు సీట్లు గెలిచిన మేము, పదకొండు సీట్లు గెలిచిన వాళ్ళు నూట యాభై ఒకటిలో నుండి పదకొండు అయ్యారు. మధ్యలో ఐదు లేచిపోయింది. ఎందుకు వెళ్ళిందో మీకు అందరికీ తెలీదా? అంటే ఎక్కడ మైను, శాండు, ప్రతీది, భూములు, కల్తీ మద్యం, అన్ని రకాలు, ఒకటి కాదు. విద్యార్థులకి, వైద్యానికి ఏది కూడా సరైన రక్షణ లేకుండా ఐదు సంవత్సరాలుగా ఓ పక్క ఉద్యోగస్తులకి, ఇంకో పక్క ప్రజలకి, ఇంకో పక్క మహిళలకి, ఇంకో పక్క విద్యార్థులకి, వృద్ధులకి అందరికీ కూడా మోసం చేశారు. ఈ పదకొండు మిగిలిన తర్వాత కూడా మాకు ఇంకా ప్రతిపక్ష హోదా కావాలి అంటున్నారంటే తెలిసి అడుగుతున్నారు, తెలియక అడుగుతున్నారు, నాకైతే అర్థం కాలే. గత వారం రోజులుగా వివిధ రకాలైనటువంటివన్నీ.